ఏమీ మాట్లాడకుండా కదలకుండా అలా ఒక క్షణం ఆగిపోయిన వారిని ఏంటి ఏమీ స్పందించవు, రాయిలా ఉంటావు అని అంటారు. మరి విగ్రహాలే మాట్లాడితే? మన భారతదేశంలో ప్రతి ఆలయానికి ఓ చరిత్ర ఉంది, ఓ విశిష్టత, ఓ ప్రత్యేకత ఉంది. కొన్ని ఆలయాలలో సైన్స్కి అందని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. శాస్త్రవేత్తలు రంగంలోకి దిగి పరిశోధనలు చేసినా
అంటే అది ఆ, రే రామ్.
అక్కడ ఏం జరుగుతుంది అనేది అంతుపట్టకుండా ఇప్పటికీ రహస్యాలుగానే మిగిలిపోయాయి. అలాంటి ఆలయాలలో ఒకటి బీహార్ రాజధాని పాట్నా బస్తార్లో ఉన్న రాజేశ్వరి ఆలయం. ఇక ఇక్కడున్న ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు మాట్లాడతారట.
అయ్యో అయ్యో.
అవును, మీరు విన్నది నిజమే. అంటే ఏ మనిషికో అమ్మవారు పూని మాట్లాడడం కాదు, స్వయంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపిస్తాయట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, నిజంగానే అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపిస్తున్నాయా, సైన్స్కే అంతు చిక్కని ఆ గుడి మిస్టరీ గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఊరిలో చీకటి పడితే చాలు ఎక్కడి నుంచో మాటలు వినిపిస్తుంటాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఆ మాటలు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయో తెలిసేది కాదు. దాంతో గ్రామస్తులు ఆ మాటలు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయా అని చాలాసార్లు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఇక చివరికి గుడి నుంచే వస్తున్నాయని తెలుసుకొని లోపలికి వెళ్ళి చూశారు. కానీ అక్కడ ఎవరూ లేరు. మాటలు మాత్రం వినిపిస్తూనే ఉన్నాయి. చివరికి ఆలయంలోని గర్భగుడిలో ఉండే విగ్రహాల నుంచే ఆ మాటలు వినిపిస్తున్నాయని తెలుసుకున్నారు. ఇక ఈ విషయం పరిశోధకులకు సైతం తెలిసింది. ఇక ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి రంగంలోకి దిగారు. దాంతో మనుషులు లేకుండా మాటలు వినిపించడం చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఇక బీహార్ తాంత్రిక విద్యలకు పెట్టింది పేరు అని చాలా మందికి తెలిసిందే. రాజుల కాలం నుంచి ఈ విద్య తరతరాలుగా అందుతూ వస్తుంది. ఇక ఈ నేపథ్యంలోనే నాలుగు వందల ఏళ్ల క్రిందట బస్తార్లో రాజరాజేశ్వరి త్రిపుర సుందరి ఆలయాన్ని నిర్మించారు. ఇక ఈ ఆలయాన్ని మీలో ఎవరైనా దర్శించుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
తాంత్రిక శక్తులను పొందడానికి, తాంత్రిక పూజలను చేసేందుకు అప్పట్లో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెప్తున్నారు.
పసిబిడ్డను కూడా చూడకుండా నన్ను తొక్కేసిందిరా. రోట్ల ధనియాలేసి దంచినట్టు దంచేసిందిరా.
ఇక ఉదయం వేళల్లో మాత్రం ఎంతో సర్వాంగ సుందరంగా కనిపించే ఈ ఆలయం రాత్రి వేళల్లో మాత్రం గుండె దడ పెంచుతుంది. ఇక ఆ ఆలయాన్ని నిర్మించిన రాజ కుటుంబీకులకు, స్థానిక ప్రజలకు రాత్రి వేళల్లో ఏవో మాటలు వినిపించేవి. ఎంతో స్పష్టంగా వినిపించే ఆ మాటలను అర్థం చేసుకోవడానికి ఎవరికీ సాధ్యం కాలేదు. అలాగే అవి ఎక్కడి నుంచి వస్తున్నాయనేది కూడా చాలా మందికి అర్థం కాలేదు. దాంతో ఆలయం నుంచే పూజారులే మాట్లాడుతున్నారేమోనని ఆ ఊరి ప్రజలు భ్రమపడేవారు. అయితే పూజారులు ఆ మాటలు తమవి కావని తాళాలు వేసి బయటకు వచ్చిన తర్వాతే ఆ మాటలు బయటకు వినిపిస్తున్నాయని చెప్పారు. అప్పటి నుంచి ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహాలే మాట్లాడుతున్నాయని ప్రచారం సాగుతుంది. ఇక ఈ ఆలయం గురించి తెలుసుకున్న ఎంతో మంది శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని ఛేదించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఆధునిక సాంకేతిక అందుబాటులోకి వచ్చిన ఈ రోజుల్లో కూడా ఈ మిస్టరీని తెలుసుకోవడం విఫలమయ్యారంటే అది నిజంగానే చిత్రమే. ఇప్పుడే కాదు, కొన్ని వందల ఏళ్ల నుంచి ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ చిన్న ఆధారం కూడా దొరకలేదు. అయితే మొత్తానికి ఒకటైతే శాస్త్రవేత్తలు కనుక్కోగలిగారు. ఇక అదేమిటంటే ఆలయ గర్భగుడి నుంచే గుర్తుపట్టలేని మాటలు వినిపిస్తున్నాయని పరిశోధకులు తెలిపారు. సాధారణంగా ఆలయ నిర్మాణంలో కలశ స్థాపన చేస్తారు. అది చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక శక్తుల కోసం నిర్మించిన నేపథ్యంలో ఇక్కడ కలశ స్థాపన చేయలేదు. ఈ ఆలయంలో దుర్గాదేవి వివిధ అవతారాలలో కనిపిస్తుంది. త్రిపుర సుందరి, ధూమావతి, బగులముఖి, తార, కాళి, చిన్మస్త, షోదాసి, మాతాంగి, కమల, ఉగ్రతార, భువనేశ్వరి తదితర అమ్మవారి విగ్రహాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. రాత్రి వేళల్లో ఈ విగ్రహాలు మాట్లాడుకుంటాయని అక్కడి స్థానికులు చెప్తున్నారు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఒకప్పుడు ఇళ్ల వరకు ఆ మాటలు వినిపించేవట. కానీ ఇప్పుడు మాత్రం ఆలయం సమీపానికి వెళ్తేనే ఆ మాటలు వినిపిస్తున్నాయని అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఏది ఏమైనా అమ్మవారి విగ్రహాలు మాట్లాడుకుంటాయి అంటే ఆశ్చర్యం కలిగించే విషయమే. ఇక శాస్త్రవేత్తలు సైతం ఈ మిస్టరీని ఛేదించలేకపోవడంతో నేటికి ఈ ఆలయం ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఆలయంలో గర్భగుడిలో విగ్రహాలు మాట్లాడడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.